శ్రీమాత్రే నమః. మీ satyanandiraju. మనం సుమారు ఒక నెల క్రితం పొనుగుపాటి ఆదిలక్ష్మీ కామేశ్వరమ్మ గారి గురించి చెప్పుకున్నాం కదా. మహాయోగిని, అలాగే నృసింహోపాసకురాలు తల్లి. ఆ తల్లి గురించి మనం చెప్పుకున్నప్పుడు మన దగ్గర ఎటువంటి ఫొటోస్ లేవు, విషయాలు కూడా ఎక్కువ తెలియవు. ఇవాళ మన అదృష్టం, వారి ఆఖరి సంతానం సుబ్బారావు గారు మనతో ఉన్నారు. వారు ఈ వీడియో చూడడం, దాని తర్వాత మనకి ఫోన్ చేయడం, తర్వాత ఆ తల్లి గురించి మనకు తెలియని ఎన్నో విశేషాలు చెప్పారు. కానీ ఈ విశేషాలు అందరికీ తెలియాలి, తరువాతి తరాల వారికి తెలియాలి. కాబట్టి సుబ్బారావు గారు మన అదృష్టం ఇవాళ మన ఇంటికి వచ్చారు. ఆ భాగవతుల దగ్గర నుంచి మనం మరిన్ని విశేషాలు తల్లి గురించి తెలుసుకుందాం. నమస్కారం సుబ్బారావు గారు.
నమస్కారం సార్.
ముందుగా మా విన్నపాన్ని మీరు ఒప్పుకొని ఇక్కడికి వచ్చి మీ తల్లిగారి గురించి మరిన్ని విశేషాలు చెప్పడానికి మీ సమయాన్ని వెచ్చిస్తున్నందుకు కృతజ్ఞతలు.
ముందుగా మీకు నమస్కారం.
ఆ పెద్దవాళ్ళు మీరు అట్లా చెప్పొద్దు.
అలా కాదు సార్, అసలు ఆ మర్చిపోయిన రోజుల్ని మీరు మళ్ళీ గుర్తు చేస్తున్నారు.
అయ్యో అయ్యో అయ్యో,
దానికి ముందుగా సత్యనారాయణ మీ సత్య గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ఆశీర్వాదాలకు నమస్కారాలు.
అదేం లేదు, అదేం లేదు, అదేం లేదు. ఆశీర్వాదాలు
ఒక రకంగా గురువుగానే మీరు భావిస్తాను అన్నమాట.
భలేవాళ్ళు, అదేం లేదు. అసలు ఈ వీడియో మీరు ఎట్లా చూడడం మీకు తటస్థించిందో చెప్పండి. అసలు మీరు ఎట్లా చూడగలిగారు? ఎందుకంటే నాకు అసలు మీ కుటుంబ సభ్యుల గురించి కానీ, అసలు మీ అమ్మగారి ఫోటో కూడా నా దగ్గర లేదు. అసలు ఎట్లా అయింది అది?
అది ఏం మా బ్రదరు దుబాయ్లో ఉంటారు. వారికి ఇక్కడ హైదరాబాద్లో ఉన్న సుప్రీంకోర్టు లాయర్ ఎవరో సీనియర్ లాయరు, ఆవిడ రింగ్ చేసి ఇది మీ అమ్మగారి గురించి టీవీలో వస్తుంది, చూడు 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 సుబ్బారావు అని చెప్తే ఆవిడ పంపించారు మెసేజ్.
ఓ
ఆ మెసేజ్ అతను ఏం చేశాడు, నేను ఇప్పుడు దుబాయ్లో ఉన్నాను, నువ్వు కాకినాడలో ఉన్నావు కాబట్టి నువ్వు కాకినాడలో వెళ్ళి నువ్వు కలుసుకో, అసలు ఆయన ఎవరు ఎవరు ఏమిటి ఈ కథా కమిషన్ అంతా తెలుసుకో అని అంటే నేను అప్పుడు మీకు రింగ్ చేశాడు. మా పెద్దమ్మాయి అంతకు ముందుగానే యాక్షన్ తీసుకుని మీ ఫోటోలు పంపించి దేవుడమ్మ గారు ఇది మా నాన్నగారు కాకినాడలో ఉండడం మా అమ్మాయి చెప్పడం జరిగింది.
మీ అమ్మాయి గారు
అది పొనుగుపాటి ఆదిలక్ష్మి, ఆ అమ్మాయి పేరుగా మా అమ్మగారి పేరే పెట్టాం, పొనుగుపాటి ఆదిలక్ష్మి కామేశ్వరి. సో ఆ అమ్మాయి ఫోన్ చేసి మీకు చెప్పడం, ఆ అమ్మాయి మళ్ళీ మీ ఫోన్ నెంబర్ చేసి నాకు పంపించడం, అలా మీతోటి కలిసే భాగ్యం కలిగింది.
అంటే కామెంట్స్ రూపంలో పెట్టారు మొదట మీ అమ్మాయి గారు. దాని తర్వాత ఫోన్ నెంబర్ తీసుకోవడం, మాట్లాడడం. అసలు ఎంత బాగా మాట్లాడారంటే అసలు ఒక రకంగా మీరు ఎట్లా ఇంచుమించు మీ కళ్ళెంబడి నీళ్ళు ఎలా వచ్చినాయో వారి నుంచి కూడా అలాగే వినిపించింది నాకు. రాదు వెంట వెంటనే నీ ఫొటోస్ అడగంగానే పంపించడం అట్లా జరిగింది. సరే, ఇప్పుడు మీరు రాజమండ్రిలో ఉన్నారు, ఏలూరులో ఉన్నారు. రాజమండ్రిలో మీకున్న అనుభవాలు ఏంటి? ఇప్పుడు దయ్యాల మేడ అని అన్నారు కదా, అక్కడ మీ అనుభవాలు ఏంటి అసలు?
నేను యాక్చువల్గా ఏంటంటే మేము మా అమ్మగారికి ఈ శక్తి కూడా నేను రాజమండ్రిలో ఉండగానే వచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు నాకు 4-5 ఏళ్ళ వయసు. అప్పట్లో ఏంటంటే మేము గుండువారి వీధిలో దెయ్యాల మేడ అని ఒకటి ఉండేది, రాజమండ్రి గుండువారి వీధిలో ఉండేవాడు.
రాజమండ్రిలో.
అప్పుడు మా నాన్నగారు పోస్టల్ డిపార్ట్మెంట్లో ఇన్స్పెక్టర్గా పనిచేసేవారు. అప్పుడు పనిచేస్తున్నప్పుడు మేము అక్కడ ఉన్నప్పుడు, ఆ ఇంట్లో ఉన్నప్పుడు చాలా భయం అనేది జరిగేది.
దయ్యాల బాధ.
ఈ రోజుకి ఆ గుండువారి వీధిలో దెయ్యాల మేడ ఉందండి. ఇప్పటికీ ఏం మారలేదు, ఎవరో కొన్నారు ఉండరు.
ఎవరు ఉండరు.
ఇప్పటికీ ప్రస్తుతం ఒకరు బంగారం వ్యాపారం పెట్టారన్నారు, మళ్ళీ అది పోయింది. ఇప్పటికీ ఆ గుండువారి వీధిలో దెయ్యాల మేడ అంటే ఎవరైనా చెప్తారు, ఇప్పటికీ అది ఉంది. అది సంగతి అనమాట. యాక్చువల్గా అక్కడ మా అమ్మగారికి దైవము భక్తి స్టార్ట్ అయింది. అంతకుముందు సంసార పక్షంలోనే ఉండేవారు. ఆ తర్వాత నేను మా కుటుంబం గురించి చెప్పాలంటే మేము నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. అందులో నేను ఆఖరివాడిని. అప్పటి వయసు నాది 5 ఏళ్ళ వయసు, నా 5 4
అంటే సుమారు ఇది ఒక 1940 ప్రాంతం.
కాదండి, ఇది 1955. 54లో వరదలు వచ్చాయి రాజమండ్రిలో.
54 మీరు ఏలూరు వచ్చారు కదా.
54లో అప్పుడు వరదల తర్వాత మేము ఏలూరు వచ్చాం.
అదే సంవత్సరము వచ్చారు
అదే సంవత్సరంలో వరదలో ఏలూరు మా నాన్నగారు ట్రాన్స్ఫర్ అయితే ఏలూరు వచ్చినప్పుడు కేసరపల్లి ఆంజనేయులు గారిని ఒక ఆయన ఉండేవారు.
రాజమండ్రి నుంచి.
వారి మేడలో ఉండేవాళ్ళం. అప్పుడు అది మేడ ఉండే అక్కడే మేము చాలా సంవత్సరాలు ఉన్నాం. 55 నుంచి 58 దాకా అక్కడే ఉన్నాం. 58 దాకా 59 దాకాను 4-5 సంవత్సరాలు ఏలూరులో ఉన్నాం. అప్పుడు మా అమ్మగారి మహత్యాలు చాలా బయటకు వచ్చాయి. అంతవరకు స్తబ్దుగా అప్పుడు భక్తులు పెరగడం, చాలామంది రావడం, ఇవన్నీ జరిగేవి. ఆ సమయంలోనే మా అమ్మగారి దైవభక్తి రావడం, పూజలు పునస్కారాలు, 2 కళ్యాణాలు చేయడం జరిగింది. అది ఏంటంటే శ్రీరామ కళ్యాణము, నెక్స్ట్ కృష్ణ కళ్యాణం, ఈ 2 కళ్యాణాలు అక్కడ జరిగాయి అనమాట.
రాజమండ్రిలో, ఏలూరు.
ఏలూరులో అదంటే ఒక పెళ్లిలాగా చేసేవారండి. 7 రోజులు 9 రోజులు ఫంక్షన్లాగా చేసేవారు. అంటే మామూలుగా స్వయంగా ఎవరైనా కూతురు పెళ్లి చేయాలంటే అంత ఖర్చు పెట్టారు. అంత రోజు మా ఫాదరు స్వయంగా సొంత డబ్బులు, పోస్టల్ డిపార్ట్మెంట్లో మా ఫాదర్ వచ్చిన పెన్షన్ డబ్బులతో చేసిన కళ్యాణం తప్ప కానీ ఎవరిని ఆశించి ఏది చేయలేదు.
విరాళాలు సేకరించడం అలా ఏం లేదు.
ఇది మేము చేసింది ఏంటంటే ఇది మా సొంతం, మా ఇంట్లో చేసుకున్న కళ్యాణం. నమ్మకం ఉన్న భక్తులు వస్తారు, నమ్మకం లేని భక్తులు రారు. ఎవరిని మేము ఏది ఆశించలేదు. ఇలాగే మేము చేస్తూ ఉండడం, మా అమ్మగారి భక్తి శ్రద్ధ ఇదంతా జరుగుతూ ఉండేది. అప్పట్లో నాకు బాగా గుర్తు అనమాట, ఏలూరులో ఉన్నప్పుడు చంద్రశేఖర్ గారిని ఒక ఫండ్ డాక్టర్ చంద్రశేఖర్ అనేవాడు. ఆయనను ఎస్ జానకి గారు మా ఇంటికి వచ్చారు. అప్పట్లో సింగర్ ఎస్ జానకి సింగర్ గారు వచ్చారు.
సింగర్ ఎస్ జానకి గారు.
ఆ సమయంలో ఆవిడ మా ఇంటికి రావడం కూడా అంటే ఆవిడ అదృష్టమో మా అదృష్టమో తెలియదు, ఆవిడ పెద్ద సింగర్ అయ్యారు. ఆ రోజు మా అమ్మగారిని అడిగా, స్వామి ఇలా నేను సినిమాలో ట్రై చేయాలనుకుంటున్నాను, ఏంటవుతుందంటే, లేదమ్మా దేవుడి గది ఒక పాట పాడు, పూజ చేసి నమస్కారం కొబ్బరికాయ కొట్టి పంప, మరికే చేయొద్దాను అంటే ఆవిడ కొబ్బరికాయ కొట్టి పూజ చేసి వెళ్ళారు. అది నేను చెప్పడం కన్నా వాళ్ళకి అనుకోవడం అన్నది ఉత్తమం, ఎందుకంటే జరిగింది.
అండ్ ఇదంతా కూడా మీ కళ్ళ ముందు జరిగినాయి, మీరే సాక్షి,
అంటే అప్పుడు నా వయసు అది మ్యాటర్ ఆఫ్ మాకు 5 ఏళ్ల వయసు, 6 ఏళ్ల వయసు. ఆ తర్వాత లీలగా గుర్తుంది.
లీలగా గుర్తుంటుంది.
అందుకని ఏంటంటే ఏది చెప్పాలన్నా అప్పుడు చాలా జరిగే కార్యక్రమాలు, కానీ ఆ వయసు నా చిన్నది కాబట్టి ఏదైనా తప్పు ఒప్పు ఉంటే కాబట్టి నేను చెప్పలేను, కానీ మ్యాక్సిమం నాకు గుర్తున్నాయి. చిన్నప్పుడు నా ప్రైమరీ ఏజ్లో ఏమేమి జరిగాయి అనేది నాకు గుర్తుంది. తర్వాత ఉత్తర భారతదేశ యాత్ర కూడా నేను మా అమ్మగారు నాన్నగారితో 40 రోజులు అది మా అమ్మగారు వాటితో తిరగడం ఇవన్నీ జరిగాయి. ఇది జరిగిన తర్వాత 1959 60 ఈ రాజమండ్రి ట్రాన్స్ఫర్ అయ్యారు.
మళ్ళీ భీమవరం.
భీమవరంలో ఉన్నప్పుడు ఇది జరిగింది. ఏలూరు సంగతులు ఉన్నాయండి. నేను ఇలా కంటిన్యూస్గా మా ఫాదర్ గారు రాజమండ్రి, రాజమండ్రి ఏలూరు, ఏలూరు నుంచి భీమవరం ట్రాన్స్ఫర్
ఇట్లా మీరు ఆ ఊరు నుంచి ఈ ఊరు అట్లా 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 వెళ్ళారు. సరే, ఇప్పుడు ఎస్ జానకి గారి విషయం పక్కన పెడితే కవి సార్వభౌమ వెయ్యి పడగలు రాసినటువంటి విశ్వనాథ సత్యనారాయణ గారు కూడా మీ ఇంటికి వచ్చారని చెప్పి మీరు చెప్పారు.
అవును వచ్చారండి. అది నాకు బాగా గుర్తుంది.
అది దాని గురించి చెప్పగలరా?
ఆయన రచించిన పుస్తకాలు ఏమిటంటారు, అది 1000 పడగల నవల, ఇవి అన్ని పుస్తకాలు తీసుకొచ్చి మా ఇంటికి ఇంత తొందరగా పెట్టేశారు.
అవును అవును,
మా ఇంటికి తీసుకొచ్చారు.
మీ ఇంటికి
పెట్టి మా అమ్మగారి కాళ్ళ మీద పడిపోయారు.
విశ్వనాథ సత్యనారాయణ గారు.
పడి, అమ్మ నేను చేసిన చదువు కష్టపడి చదివింది, మీరు ఏమీ చదువుకుని ఇంత జ్ఞానం మీకుంది అంటే అది సరస్వతీ దేవి ఇచ్చిన జ్ఞానం, దాని ముందు నేనేమో కాదు అని. అంటే కొంచెం ఎమోషనల్ వచ్చేస్తుంది, అది చెప్పలేదు.
లేదు, ఇప్పుడు ఆయన్నే చాలా మంది గురువుగా భావిస్తారు.
ఆయన వచ్చి వాళ్ళ విశ్వనాథ సత్యనారాయణ గారు అప్పుడు వాళ్ళ అబ్బాయి కూడా, మేము వెళ్ళాం వాళ్ళ ఇంటికి, విశ్వనాథ సత్యనారాయణ గారి ఇంటికి వెళ్ళాం.
అటువంటి వారు
వాళ్ళ అబ్బాయి కూడా విజయవాడలో ఉన్నారు. వాళ్ళ అబ్బాయికి తెలిసి ఇప్పుడు ఉన్నారో లేదో తెలియదు. ఆయన అప్పుడు మా ఇంటికి చాలా కార్యక్రమాలు జరిగేవి, వీళ్ళింటికి వెళ్ళాం. అప్పుడు విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్పారు, అమ్మ నేను నాకు ఇచ్చిన విద్య నేను చదువుకోగా వచ్చింది, మీకు దేవుడిచ్చిన విద్య, దాని ముందు నా విద్య ఏమి కాదన్నారు. అది జరిగింది అంతే తెలుసు.
అంటే భక్తి పరంగా కాకుండా జ్ఞానపరంగా కూడా మీ అమ్మగారు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నారో చూడండి.
కానీ అది దేవుడి.
అంతటా అంటే ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారో లేదో ఆయన కళ్ళెంబడి నీళ్లు వస్తున్నాయి. మీరు జూమ్ చేసి చూస్తే కనుక ఆయన చిన్నపిల్లలు ఇంచుమించు కళ్ళెంబడి మొత్తం నీళ్ళే ఉన్నాయి. అంటే మీ తల్లి గారి మీద మీకు అంత ప్రేమ ఉండడం కూడా అందుకనే మీ అందరూ కూడా అంత ఉన్నత స్థాయిలో ఉన్నారు. నేను ఇప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాను, ఫోన్లో మాట్లాడినప్పటి నుంచి మీరంతా కూడా ఒక టీమ్ యూనిట్ లాగా ఉన్నారు. మీ కుటుంబం మొత్తం అందరూ కూడా ఉన్నత స్థాయిలో ఉన్నారు. అది ఆ తల్లి యొక్క ఆశీర్వాదం అనుకోవాలి. అన్నవరం వెళ్ళినప్పుడు ఇక్కడ చాలా మీ అమ్మగారు ఎన్నో లీలలు చేశారని చెప్తారు. కిందటిసారి నేను చెప్పినప్పుడు వెండిగో వాడి గురించి చెప్పాను. అసలు మీరు అక్కడ మీ అనుభవం ఏంటి? మీరు ఉన్నారు కదా మీ అమ్మగారితో.
సార్ మా అమ్మగారితో అన్నవరం నేను వెళ్ళాను. అప్పుడు నా వయసు 9 ఏళ్ళు 8 ఏళ్ళు అలా ఉంటుంది, ఎక్కువ వయసు కాదు. తెలిసి తెలిసిన చూడండి, చిన్నప్పుడు జరిగినవన్నీ గుర్తున్నాయి నాకు. అవి ఒక విషయం ఏంటంటే బాగా అప్పుడు అన్నవరంలో మేము వెళ్ళినప్పుడు 60, 59, 61 అలా టైంలో అనమాట, 61.
ఆ టైంలో ఏంటంటే మా అమ్మగారు అన్నవరంలో వెళ్ళినప్పుడు ఒక ఆంధ్ర బ్రాహ్మణ భోజనాలయ హోటల్ గుడి ఎదురుకుండా హోటల్ ఉండేది, చాలా పాత హోటల్. ఇప్పుడు అది లేదునండి, అది ఎక్కడ తర్వాత కొత్త రకం మోడర్న్గా చాలా వచ్చాయి. అప్పుడు ఆంధ్ర బ్రాహ్మణ భోజనాలని మళ్ళీ మా అమ్మగారు అంతా మడిగా చేసి వంట చేసి భక్తులు అందరు, మా అమ్మగారితో పాటు భక్తులు కనీసం 50 మందో 70 మందో ఉండేవారు అనమాట. అందరూ కూర్చుని వెళ్ళేవారు అనమాట, భోజనాలు చేస్తున్నారు అనమాట. అప్పుడు అతను ఎవరైతే వంట వడ్డించే అతను నీరసంగా ఉన్నాడు. అప్పుడు మా అమ్మగారు అన్నారు, ఆ కౌంటర్లో కూర్చున్నారు కదా ఆయన, ఏమండి మీరు వాళ్ళు చేస్తున్నారు కదా సర్వీసు, మీరు వచ్చి కొంచెం నెయ్యి వడ్డిస్తారా అని అడిగారు. అంటే ఆయన అన్నాడు, అమ్మ నా కాళ్ళు చచ్చుపడిపోయి నేనేం నడవలేను, నేను ఇలాగే ఉంటాను, నేను ఎలా వేస్తాను, నా కాళ్ళు పనిచేయవమ్మా అన్నాడు. అంటే అదేంటి మీకు ఎవరు చెప్పారు, అసలు మీరు ఎప్పుడైనా ప్రయత్నించారా అని. ఎప్పుడు నేను ప్రయత్నించలేను, అసలు ఒకసారి ట్రై చేయండి. ఆయన వచ్చి స్వయంగా మా అమ్మగారు నెయ్యి వడ్డించారు. అది బాగా గుర్తు.
అంటే కాళ్ళు
అది ఎలా జరిగింది అంటే ఆయన కాళ్ళు లేవు, ఇవన్నీ ఎందుకు ఆగిపోయో కొంతమందికి కొన్నాళ్ళకి అయిపోతాయి కదండి.
చచ్చుబడిపోయినాయి.
అదే పెద్ద మహత్యం జరిగింది అన్నవరంలో.
అంటే వాక్ శుద్ధితో కాళ్ళు లేని వ్యక్తికి నడక నేర్పించారు,
నడక నేర్పించారు అంటే అప్పుడు అది కూడా జస్ట్ అన్నంలో చిన్నది వెయ్యి బాబు అంటే, లేదమ్మా నడక లేదంటే మీరు ప్రయత్నిస్తే ఎందుకు అవ్వదు అన్నారు. ఆయన ప్రయత్నం సఫలమైంది, జరిగిపోయింది.
నోటి మాటతో జరిగిపోయింది.
ఏదైనా సరే, ఏ మనిషి అయినా సరే పక్షపాతం వచ్చిన వాళ్ళకి నేను ఎస్ నాకేమీ లేదు అనుకుంటే అది అవుతుంది. అయ్యో నాకు ఇది అయిపోయింది బాధపడుతూ కూర్చుంటే ఏ పని అవ్వదు. అది నాకు తెలుసు.
ఇంకేమన్నా గుర్తున్నాయా మీకు అన్నవరంలో?
ఇంకోటి ఏంటంటే అన్నవరంలో జరిగినప్పుడు ఒకసారి మా అమ్మగారు వెండి ఆవు పాలు ఇవన్నీ వెండి పళ్ళల్లో ఆవును పెట్టి పూజిస్తే పాలు వచ్చాయి. అప్పుడే కట్టారు సూర్య నమస్కారాలు. సూర్య ఈ ఎండతో పాటు టైమింగ్ తెలుస్తుంది అనమాట. అక్కడ సూర్య సూచి, సమయ సూచి ఉండేది.
సూచి, సమయ సూచి,
అక్కడ సూర్యుని పూజిస్తే పళ్ళెంలో పాలు వచ్చాయి. అప్పుడు వెళ్ళి గుళ్ళో పూజ చేద్దాం ఆయన సత్యనారాయణ స్వామి అన్నవరం వ్రత గుళ్ళో అర్చకులు ప్లస్ అప్పుడున్న వాళ్ళు అర్చకులు ఏంటన్నారంటే, లేదు బాబు ఇప్పుడు టైం అయిపోయింది, గుడికి తాళం వేసాము, మళ్ళీ సాయంకాలం 4 గంటలకు 5 గంటలకు చేస్తామంటే, అప్పుడు లేదు నేను వచ్చాను దేవుడి నైవేద్యాలు చేద్దాం అనుకున్నాను, అప్పుడు మీరు పర్మిషన్ ఇవ్వాలంటే ఇవ్వరన్నారు మేడం.
అర్చకులు
అప్పుడు ఆడవాళ్ళకి అనుమతే లేదన్నారు దేవాలయం.
ఆలయంలోకి, లోపల గర్భాలయం
అప్పుడు మా అమ్మగారు శ్లోకం పాడి, బ్రాహ్మ ఎక్కడ దేవుడికి ఆడా మగ అంటే తేడా ఉండదు, మీరు అది తప్పు మాట్లాడుతున్నారని పద్యం పాడితే అప్పుడు గుడికి తాళం వేసిన తాళం పగిలింది.
తేడా లేదు. బా, మీరు చూసారు అవన్నీ?
ఆ తాళం నేను చూశాను, అది నిజం. నేను చూస్తే తాళం ఇప్పుడు అన్నవరం గుళ్ళో వాళ్ళు ఎవరైనా పాత వాళ్ళు ఉంటే, 80 ఏళ్ళ వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుసు.
ప్రయత్నిస్తా ఈసారి వెళ్ళినప్పుడు దైవశాత్తు.
అక్కడ ఉన్న పూజారులు ఎవరైనా ఉంటే, 80 years age వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అప్పుడు చాలా మంది, అప్పుడు 16 ఏళ్ల వయసు వాళ్ళు ఇప్పుడు 80 ఏళ్ళ వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళకి తెలుసు. అది తెలియని తర్వాత అప్పుడు అన్నవరంలో సత్యనారాయణ బొమ్మలు దేవి విగ్రహాలు ముట్టుకుంది మా అమ్మగారు. అప్పుడు ముట్టుకున్నారు స్వయంగా.
అమ్మ మీకన్నా మేము భక్తులం కాదు, మీరు చేయండి అమ్మ అన్నారు. అదే ఒకటి నేను చూసాను. 2, 3 అది వెంటావది కూడా అయింది. 3 అలాగా ఇంకోసారి ఇలా అన్నవరం అడిగి ఇలా మా నాన్నగారు పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేయడం వలన ఇంటికి వచ్చేసారు. అన్నవరంలో దర్శనం చేసుకుని ఇంటికి వచ్చారు. ఇది జరిగింది. వచ్చిన 6 గంటలకే మళ్ళీ అన్నవరం వెళ్దాం అన్నారు.
ఇంటికి రాగానే మళ్ళీ
మళ్ళీ విత్ ఇన్ 6 అవర్స్ ఏమండి మనం అర్జెంట్గా అన్నవరం వెళ్ళాలండి, స్వామి పిలుస్తున్నారు. మా నాన్నగారు చిరాకయింది. ఇదేమిటి, నేను అంటే గుళ్ళో డబ్బులు ఏమైనా పుట్టుకొస్తాయనుకున్నావా, నేను ఇప్పుడు ఇచ్చాము, మళ్ళీ నేను ఉద్యోగం చేయాలి, మళ్ళీ నా జీతం వస్తే కదా నేను తీసుకెళ్తాను, ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు నేను తీసుకెళ్ళను, నో ప్రోగ్రామ్ అన్న క్యాన్సిల్ చేస్తే నేను డ్యూటీకి క్యాంప్కి వెళ్ళాలి, భీమవరం ఏదో ఎక్కడికో క్యాంప్కి వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు జరగదు.
వచ్చి మళ్ళీ
అయితే ఎందుకంటే నేను మీకు ఎంత కావాలి అనుకున్నా 100 రూపాయలనే అవుతుంది కదా అని. అప్పట్లో 100 రూపాయలు చాలా వాల్యూ.
చాలా ఎక్కువ.
అయితే ఎందుకు దేవుడి గుట్లో ఉంది కదా 100 రూపాయలు తీసుకుని వెళ్ళిపోదామండి అన్న. అప్పుడు ఆ గుట్లో 100 రూపాయలు నోటు. ఆ 100 రూపాయలతో మళ్ళీ దేవుడి అసలు ఎప్పుడు పెట్టని డబ్బు ఎలా వచ్చింది, అప్పుడు 10 రూపాయలు పెట్టుకోవడం గొప్పతనం.
అవును,
అప్పుడు ఆ 100 రూపాయలు తీసుకుని మళ్ళీ బస్సు ట్రైన్ టికెట్ కొని ఏలూరు వెళ్ళి అన్నవరం దర్శనం చేసుకుని మళ్ళీ ఇవి ఎక్కడ మా అమ్మగారు ప్రయాణం చేస్తే నేను ఉండేవాడిని.
మీరున్నారు అప్పుడు, మీరున్నారు,
మిగతా మా అన్నదమ్ములు కొంచెం 2 క్లాసులు ఎక్కువ చదవడం వల్ల స్కూల్ ఎగ్గొట్టకూడదు రూల్ పెట్టడం వల్ల వాళ్ళు ఉండిపోయేవారు. నాకు వయసు చిన్నది కాబట్టి నేను తిరిగేవాడిని.
మీరు వెళ్ళేవాళ్ళు.
అది
మీ అదృష్టం అలా ఉంది. అంటే చాలా మంది కామెంట్స్ కట్టుకథలని చెప్పే వాళ్ళకి సాక్ష్యం ఏమన్నా ఉందా అని అడుగుతుంటారు కదా, ప్రత్యక్ష సాక్షులు ఇప్పటికే ఉన్నారు. సరే, దాని తర్వాత ఏలూరులో దసరా నవరాత్రులు జరిగే సమయంలో బంగారు ఉంగరం తమ యోగశక్తి ద్వారా సృష్టించారని చెప్తారు కదా, అప్పుడు మీ అనుభవం ఏమిటి?
అప్పుడు నా వయసు చిన్న, అంటే 3వ తరగతి 4వ తరగతి చదువుతున్నాను ఏలూరులో. అప్పుడు మా అమ్మగారు పూజ చేస్తున్నప్పుడు బంగారు ఉంగరం వచ్చింది. 3 రాళ్ళు ఉన్న విగ్రహం, ఒక రాయి 2-3 రాళ్ళు విగ్రహం ఉంగరం వచ్చింది. ఆ ఉంగరం వచ్చిందే తప్ప మరి నేను అంతకన్నా పట్టించుకోలేదు. వచ్చిన ఉంగరం వచ్చి ఏమి వచ్చిందంటే అందరూ చూసినట్టు చూసినట్టు నేను చూశాను అంతే తప్ప అది లేదు. ఇంకో విశేషం చెప్తాను అనమాట. ఇదే కంటిన్యూషన్ ఏలూరులోనే ఉన్నప్పుడు మేము ఒకసారి విజయవాడ వెళ్ళాం, కనకదుర్గమ్మ గుడికి వెళ్ళాం. అప్పుడు కనకదుర్గమ్మ స్నానాలు చేసినప్పుడు అప్పుడు దుర్గాదేవి ఒంటి మీద వచ్చినప్పుడు 7 3 మడుగుల పటిక బెల్లం వచ్చింది బయటికి. అది నేను చూశాను.
అంటే ఎట్లా నడుస్తున్నప్పుడు,
ఆమె దుర్గాదేవి నృత్యం చేశారు ఆవిడ. మా అమ్మగారికి ఏంటి పాటలు ప్లస్ నృత్యము, ఈ సంస్కృతం ఇది అన్నీ ఆ దేవుడి ఒంటి మీద ఉన్నంత వరకే వస్తుంది. అది వెళ్ళిపోయిన తర్వాత చాకలి పద్దు కూడా వేయలేదు మా అమ్మగారు. చాకలి పద్దు కూడా వేయడం రాదు, ఏమీ చదువుకోలేదు. 3వ తరగతి చదివారు.
అంటే విజయవాడ అమ్మవారి ఆలయంలో ఆవిడ నృత్యం చేసినప్పుడు, అంటే అమ్మవారు ఆవహించినప్పుడు ఆ అడుక్కి
నృత్యం అడుగు దుర్గాదేవి ఎలా నృత్యం చేస్తుంది. అక్కడ జనం స్టన్ అయిపోయారు అనమాట. అప్పుడు ఇలా అడుగేస్తుంటే ఒక ఒక వీస, మా అర వీస పటికి బెల్లం మొక్కలు బయటకు, అప్పుడు వీస అనేవారు అనమాట. అర వీస వీస మొక్క పడిన చోట ఇలా విస్తీస్తే కాలు తీస్తే ఒక పట్టిక, అలా 3 మడుగున్నర పటికి బెల్లం వచ్చింది.
అడుగులు పడ్డ చోట, మొత్తం
అది ఏంటంటే ఇంటికి పట్టుకొచ్చే అది లేదు, రెస్పాన్సిబిలిటీ లేదు.
ఎక్కడిదక్కడే.
ఎక్కడ ప్రసాదం అక్కడ పంచిపెట్టేయాలి. ఇంటికి మళ్ళీ మన కళ్ళ చేతులు మా నాన్నగారి జీతంతో బతకాలి తప్ప పిల్లలు ఫీజుల దగ్గర నుంచి అన్నీ మేము సంసార పక్ష పూజలు తప్ప కానీ ఏదో వ్యాపార దృష్ట్యా ఏదీ చేయలేదు, ఏది మేము పిలవలేదు కూడా.
వ్యాపార దృష్ట్యా అసలు లేనే లేదు. అలాగే ఏలూరులోనే ఒకసారి అరటిపండు ఇలా విరిచినప్పుడు
అన్నపూర్ణాదేవి వచ్చింది, అరటిపండు, చక్కెరకేళి అరటిపండు అనమాట అండి.
అరటిపండులో నుంచి
అని పూజ చేస్తూ ఏది ఇలా చక్కెరపల్లి ఇలా వెనక్కి కొట్టారు, అందులో అన్నపూర్ణాదేవి విగ్రహం వచ్చింది.
తుంపారు.
కానీ ఇప్పుడు ఇవన్నీ చూపించమంటే మా అమ్మగారు ఉన్నప్పుడే మా నాన్నగారు కొన్ని విషయాలు చెప్పి వెళ్ళిపోయారు అనమాట. స్వర్గవాసులైనప్పుడు ఇవి ఏమన్నా ఉంటే దేవుని విగ్రహాలు కానీ ఏమైనా పూజలో వచ్చిన వస్తువులన్నీ దేవాలయాల్లో ఇచ్చేయి, ఇంట్లో పెట్టుకో
ఇంట్లో పెట్టుకోకూడదు. అంతటి నిస్వార్థపరులు. అంటే నాకు తెలిసి మీ అమ్మగారికి స్వర్ణసిద్ధి కూడా ఉంది, కానీ ఇప్పుడు కూడా సొంతానికి వాడుకోవాల.
ఉంది. కానీ అసలు ఇంటికి పని చేయదు. ప్రసాదం కూడా ఎవరైనా భక్తులు ప్రసాదం తీసుకొచ్చారు, ఏదో సత్యనారాయణ ప్రసాదం, కొంతమంది హల్వా ప్రసాదం అవి తీసుకొచ్చారు. తెచ్చిన ప్రసాదం మీరు కొంతమంది 50 మంది ప్రతిరోజు ఉండేవారు. శుక్రవారం నాడు 110 కొబ్బరికాయలు కొట్టేవారండి.
బా
110, 110, మావి 5 కొబ్బరికాయలు అండి. మా అమ్మగారు కొట్టేది 5, మా నాన్నగారి జీతంతో తీసుకొచ్చే కొబ్బరికాయలు 5. ఆ తర్వాత భక్తులు ఇచ్చిన కొబ్బరికాయలు ఓ 100 దాకా వచ్చేవి. ఆ వచ్చినప్పుడు ఆ కొబ్బరికాయలు వాళ్ళు కొట్టింది
తిరిగి తిరిగి ఇచ్చేసేయడమే, ఇంట్లో ఉంచుకోవడం
ఇచ్చేయడమే తప్ప కానీ ఇంట్లో ఉంచే ప్రసక్తి లేదు. ఏ ప్రసాదం కూడా ఇంట్లో ఉండకూడదు. అక్కడ వాళ్ళు తెచ్చి మీరు తెచ్చిన ప్రసాదం మీరే డిస్ట్రిబ్యూట్ చేయండి, మిగిలింది మీరు పట్టుకెళ్ళిపోండి. అందరికీ ఇచ్చేయడం మాకు చిన్న ప్రసాదం చేతులు అంతే.
అంతే, నలుగురితో కలిసి ఉండడమే కానీ.
అంతేగాని ఏదైనా ఆశ మనిషికి పుట్టకూడదు, ఆశ పుడితే ఆశకు అంత లేదు. అది మా అమ్మగారి సిద్ధాంతం అప్పట్లో. మా దేవుడు అమ్మగారు అంటారు, నేను మా అమ్మగారు అంటారు. అదే అప్పుడు మా అమ్మగారి సిద్ధాంతం ఏంటంటే ఆశ పెరగకూడదు, ఆశ పెరిగిందంటే ఆశకు అంత లేదు. అలా మేము మా జీవితాలు ఏవో దొరికే మేము నలుగురందరం హ్యాపీగానే జీవితం గడిపింది. అందరూ మా మనవాళ్ళు, మనవాళ్ళు, కోడళ్ళు మంచివాళ్ళు దొరికారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. అదే
దీని తర్వాత మీరు భీమవరం చేరుకున్నారు.
అవునండి.
అక్కడ వెంకటేశ్వర స్వామి వారి పాదముద్రలు మీ ఇంట్లో పడ్డాయి. దాని గురించి అప్పుడు మీకున్నటువంటి ఏమన్నా అనుభవం, అది కూడా మీ చిన్న వయసు అయి ఉంటుంది,
నా చిన్న వయసులో అయినప్పటికే ఆరో తరగతి చదువుతున్నానండి.
మీకు గుర్తున్నంత వరకు.
భీమవరం వచ్చినప్పుడు కొంచెం పెరిగింది కదా. సిక్స్త్ క్లాసు సంస్కృత పాఠశాలని భీమవరంలో ఉండేది. నండూరి గున్నేశ్వరరావు గారు వారి తాలూకు ఉన్నాయి. ఆ నండూరి గున్నేశ్వరరావు గారు వారి స్కూల్లో చదువుకునేవాడిని నేను. అప్పుడు మా ఇంట్లో భీమవరంలో చిన్న బజార్ అని ఒక ఏరియా ఉంది.
భీమవరం
భీమవరంలో చిన్న బజారు, పెద్ద బజారు రెండు ఉన్నాయన్నమాట. చిన్న బజారులో బంగారు నాగేశ్వరరావు గారి ఇంట్లో అద్దెకుండేవాళ్ళం అనమాట మేము. అక్కడ అదే వెంకటేశ్వర పాదాలు వెలిసాయి.
మొన్నటిదాకా బంగారు నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఈ మధ్యనే ఇది అయ్యిందని తెలిసింది. కానీ వాళ్ళ ఇంట్లో మేము ఏడాదిన్నర 2 ఏళ్ళు ఉన్నాం.
అప్పుడు అసలు కోలాహలం ఎలా ఉంది? మేము ఫోటో చూశాను.
కోలాహలం సేమ్ ఏలూరులో ఎలా భక్తులు ఉండేవారో అలా భీమవరంలో పాదముద్రలు పడినప్పుడు విపరీతంగా జనం వచ్చేవారు.
అంటే పాదముద్రలు పడ్డప్పుడు జనాలు వచ్చి చూడడం కానీ.
మేము ఒకటే పెట్టేవాళ్ళం, అమ్మా ఇది మా ఇంట్లో పూజలో కాబట్టి దేవుడి నాణ్యాలు కానీ దేవుడి పూజలో కానీ కొబ్బరికాయలు, మీరు కొబ్బరికాయ ఇస్తే పొద్దులు కొట్టేస్తాం కానీ ఈ తీసుకురావద్దు అంటే భక్తులు డబ్బులు వేసేవారు.
ఇప్పుడు పాదముద్రలు ఎన్ని రోజులు ఉన్నాయండి మీ ఇంట్లో?
9 రోజులు ఉన్నాయి, 9, 11 రోజులు నాకు గుర్తులేదు. ఆ తర్వాత ఏంటంటే మేము ఏదో ఇంకో వేరే నరసింహస్వామి పండుగ షోలింగర్ వెళ్తాం. మా ఇంటి ఎలవేలుపు లక్ష్మీ నరసింహస్వామి, ఆ గుడికి వెళ్ళాలి అంటే దేవుని పాదుకులు ఇంట్లో ఉండగా ఎలా వెళ్తాం అంటే అప్పుడు స్వామివారిని కనుక్కుని మళ్ళీ మా మదర్ గారు రావడం, మా నాన్నగారు ప్రశ్న వేయడం, స్వామి ఏం చేయాలంటే అప్పుడు 101 కొబ్బరికాయ కొట్టండి, ఆ కొట్టిన కొబ్బరి నీళ్ళతో కడిగితే అది అయిపోతుంది.
ఎట్లా వెళ్తాం?
అది ఆ తర్వాత చాలా నాకు తుండుగుడ్డలతో తుడిచేటప్పటికి చిన్న చిన్న రుమాలు పెట్టి తుడిస్తే ఆ రుమాలు చాలా రోజుల దాకా ఆ వాసన సుగంధం ఉండేది.
సుగంధం.
ఒక కనీసం 25 సంవత్సరాల దాకా ఉన్నాయేమో అలా.
మీరు మా కోసం ఆ ఫోటో ఏమైనా సంపాదించగలిగితే మేము చూసి తరిస్తాం.
అది నేను ఒకటే ప్రయత్నం చేయగలను. బంగారు నాగేశ్వరరావు గారు వాళ్ళ అబ్బాయిలు పిల్లలు ఇక్కడ ఇంకా గోల్డ్ బిజినెస్ ఉంది భీమవరంలో, వాళ్ళ అబ్బాయిలు ఏమన్నా కనుక్కుని వాళ్ళు ఎవరైనా తాలూకు వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ ఫోటో నేను తీసుకుని మీకు ఇవ్వగలను. ఎందుకంటే ఆయన చూశారు, అందులో మీకు ఫోటో కూడా పెట్టాను. బంగారు నాగేశ్వరరావు బయట కూర్చున్న బంగారు నాగేశ్వరరావు గారు, ఆయన గోల్డ్ మర్చెంట్, పెద్ద మేడ.
అవును, ఆ బయట భక్తులందరూ ఉన్నారు. అవునా?
ఇప్పుడు ఆయనని అడిగి వాళ్ళ పిల్లల్ని అడిగి ఆ పాదుకల ఫోటో ఏమన్నా ఉంటే మీకు అది తప్పకుండా నేను తీసిస్తాను, నా ప్రయత్నం.
పిల్లలు ఉన్నారు. మేము ఒక్కసారి దర్శించుకుని తరిస్తాం.
అది ఇది నేను చివరైతే చెప్పేది ఇంకోటి ఏంటంటే, ఆ తర్వాత మేము నార్త్ ఇండియా యాత్రకి వెళ్ళాం. అప్పుడు మేము ఏలూరు వచ్చేసాం,
ఇప్పుడు మీరు కలకత్తా వెళ్ళారన్నారు కదా, కలకత్తాలో కాళీ అమ్మవారి దర్శనం చేసుకున్నప్పుడు జరిగిన అనుభవాలు ఏంటి?
చేసుకున్నాం. అది కాళికా అమ్మవారిని పూజ చేస్తారు. ఎక్కడికైనా దేవుని పూజించడం పాటలు పద్యాలు సహజం. ఏ గుడికి వెళ్తే ఆ గుడి మీద పాటలు పాడతారు. అప్పుడు ఏంటంటే మా అమ్మగారు పూజ చేస్తుంది, ఎర్రని కుంకం చేతిలోకి వచ్చింది.
యోగశక్తి ద్వారా అంటే తీసుకుంది ఇట్లాగా
యోగశక్తి ఇది ఏమీ లేదు. మా అమ్మగారిది ఏంటంటే అది ఇలా పెట్టేసి దోశ ఇలా పూజ చేస్తున్న అలా వస్తుంది దోశ.
దోశలు పడితే
అలా తేనెగా చాలా ఉన్నాయి, బోల్డ్ అని ఉన్నాయి జరిగినవి. ప్రతిరోజు ఏదో పూజ జరిగేది, ఏదో వచ్చి వచ్చేది.
అద్భుతం జరిగేది.
మాకేంటంటే ఈ మా అమ్మగారు పూజ చేస్తాను, ఏమో ప్రసాదాలు వస్తే ఆ ప్రసాదాలు తింటారు.
ఆ ప్రసాదాల గురించి చెప్పండి.
సుబ్బారావు గారితో సత్సంగం అద్భుతంగా ఉంది కదా. ఆయన దేవుడమ్మ గారి గురించి ఎన్నో అద్భుతమైన విశేషాలు రెండో భాగంలో చెప్పారు. ఈ సత్సంగం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి 10 మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే రెండో భాగం గురించి మీలో ఎంతమంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో కామెంట్స్ లో పెట్టండి. మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ satyanandiraju.